ఈరోజు గోంగూర కైమా వేసి వండుతున్నానండి. ఎలా వండుతానంటే చూపిస్తాను. ఇప్పుడు గోంగూర ఇది ఇది గోంగూర అండి. ఉప్పు, కారము, పచ్చిమిరకాయలు, పసుపు, ఉల్లిపాయలు వేసి ఉడకబెడుతున్నాను. ఒక గ్లాసు నీ ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నాను. గ్లాసు నీళ్ళు వేసి ఉడకబెడుతున్నానండి. మళ్ళీ ఇది ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. కైమానండి, గోంగూర కూర ఈరోజు వండుతున్నాను. నూనె వేసాక ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసాక పచ్చిమిరకాయలు వేసాను. తర్వాత ఈ కైమా వేస్తాను. ఉల్లిపాయలు మగ్గటానికి ఉప్పు వేస్తున్నాను. ఇది చూడండి, గోంగూర ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తెట్టి తిప్పుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్ ఉల్లిపాయలు మగ్గిని కైమా వేస్తున్నాను. మటన్ మగ్గిపోయింది కదా, కైమా కారము, గరం మసాలా, పసుపు వేస్తున్నాను. కారం అన్నీ వేసి కలిపిపోయింది. కొంచెంసేపు ఉన్నది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక గ్లాసు నీళ్ళు వేస్తాను. నీళ్ళు వేసాక ఇలా కదపాలి. ఇక్కడ పప్పు గుత్తి లేదు కాబట్టి గోంగూర మిక్సీలో ఆడాను. ఒక సుక్క నీళ్ళు వేసి మిక్సీలో ఆడాను గోంగూర. దీన్ని మళ్ళీ ఇలా కదపాలి. ఇంకా దీన్ని తాలింపు పెట్టే పని ఏమి ఉండదు. కైమా గోంగూర. మా మేము ఏలూరులో మా రత్నం పిన్ని అని ఉంది ఏలూరులోని. ఏలూరు అంటే ఏలూరు కాదు, జైపురం. ఆ పిన్ని ఇలాగే వండేది. చిన్ని చిన్ని రొయ్యలు, గోంగూర, చేపలు, కొరమేను చేప ఉడకబెట్టేసి ముళ్ళంతా ఒలిసేసి గోంగూర, తూటుకూర, చేపలు చేపలు పచ్చడి రోట్లో దంచి చేప కాల్చేసి దంచి చేసేది ఆ రత్నం పిన్ని. నేను ఆ పిన్ని దగ్గర చూసానండి ఏలూరులో. చూసి నేను ఇప్పుడు ట్రై చేశాను అనమాట అండి. సరే అండి, మళ్ళీ పది నిమిషాలు ఉంది. కూర రెడీ అయిపోయిందండి. ఇందులో ఏం తక్కువైందంటే కొత్తిమీర, కరివేపాకు తక్కువైంది. ఇందులో ఆ రెండు వేసుకోవాలి. అవి లేవండి మా ఇంట్లో, అయిపోయినాయి సరుకులు. కైమా అండి, గోంగూర కూర వండాను ఈరోజు. మీకు నచ్చితే కనుకండి ఇలా చేసుకోండి. ఈ కూర గట్టిగా ఉండకూడదు, ఇలాగే ఉండాలి కూర.
మీకు నచ్చితే కనుక ఇలా తయారు చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం మర్చిపోవద్దండి. నేను ఈ ఈ పల్లెటూరి లక్ష్మిని, సరేనా? నా వంటలన్నీ పల్లెటూరు వంటలే అండి. నేను చూపిస్తాను ఇక్కడి నుంచి ఏమేమి కావాలో వంటలన్నీ నేను చేసి చూపిస్తానండి. ఉంటానండి. ఓకే అండి, బాయ్ అండి. మీ అందరికీ బాయ్ అండి.